దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై 2. మొదటి శిఖరము. వాక్య భాగము: యెహోవా, నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. నీవు అద్భుతములు చేసితివి. సత్య స్వభావం అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి. యెషయా గ్రంథము 25వ అధ్యాయము మొదటి వచనం. నిశ్చయముగా ఈ భూమిపైకి తీర్పు రానయ్యున్నది. రానయ్యున్న ఉగ్రత నుండి, తీర్పు నుండి తప్పించుటకే యేసుక్రీస్తు ప్రభువు మన శిక్షను తనపై వేసుకొనెను. మేకులు గుచ్చబట్టకై తన పాదములను, ఉమ్మి వేయబట్టకై తన ముఖమును, విరోబట్టకై తన శరీరమును అప్పగించెను. ఎన్నిసార్లు మనం ఆయన శ్రమలను గూర్చి మాట్లాడినను, ఆయన నిజముగా ఎంత శ్రమనొందెనో, మనలను విడిపించుటకు, క్షమించుటకు ఎంత గొప్ప క్రయమును చెల్లించెనో మనము సంపూర్ణముగా గ్రహించలేము. రెండవ శిఖరము. వాక్య భాగము: మరెన్నడను ఉండకుండా ఆయన మరణమును మృంగివేయును. ప్రభు అయిన యెహోవా ప్రతివాని ముఖం మీది బాష్ప బిందువులను తుడిచివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెషయా గ్రంథము 25వ అధ్యాయము 8వ వచనం. నిజమైన విశ్వాసులు మాత్రమే ఓ మరణమా నీ మొల్లెక్కడా, ఓ సమాధి నీ విజయమెక్కడా అని చెప్పుచు పరిపూర్ణ సమాధానముతో మరణమును ఎదుర్కొనగలరు. మన ప్రియులు తీసుకుని పోబడినప్పుడు మరెన్నడు ఎడబాయకుండా ఉన్నట్లు తిరిగి వారిని కలుసుకొని అక్షయమైన మహిమగల దేహముతో ఉందుము అను తలంపు తిరిగి తిరిగి మనకు వచ్చును. లోకములోని అతి బలవంతుడైన వ్యక్తి సహితము మరణ భయమును తప్పించుకొన జాలడు.
విశ్వాసులైతే ఈ ఎడబాటు తాత్కాలికమైనదనియు తిరిగి మన ప్రియులను కలుసుకుందుమనియు ఎరుగుదురు. యేసుక్రీస్తు ప్రభువు మనకు మరణంపై సంపూర్ణ విజయమును అనుగ్రహించెను. అందువలనే మనమిప్పుడు ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ సమాధి నీ విజయమెక్కడా అని చెప్పగలము. Praise the Lord.